Welcome to our channel Mahalakshmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి 30 తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరికి మీరు కోరుకున్నది అయితే ఈ రోజునైతే దక్కబోతుంది. ఎందుకంటే మీ జీవితంలో జరగబోయే సూచనలు అయితే 100% ఇవే. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో మీరు కోరుకున్నది అయితే ఈ రోజున ఖచ్చితంగా మీకు దక్కబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున అయితే ఈ యొక్క తులారాశి వారికి గ్రహస్థితుల ప్రభావం వల్ల వీరికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు ఉంటాయి, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని ఉంటారు కూడా. అయినా మీకు అక్కడ సరైనటువంటి రిజల్ట్ రాక బాధపడుతున్నారా? అటువంటి వ్యక్తులకైతే ఈ గురువుగారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గారు గురువు గారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన మొబైల్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున చాలా అనుకూలత అనేది ఏర్పడబోతుంది. ఈ యొక్క తులారాశి వారి వీరి జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్ లాంటిది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశి వారు చేపట్టిన పనులు విజయవంతంగా అయితే పూర్తవుతాయి. శుభకార్యాలలో కూడా పాల్గొంటారు. కుటుంబ సభ్యుల సహకారం మీకు పూర్తిగా లభిస్తుంది. ఆర్థికంగా కూడా మేలు జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యమైన నిర్ణయాలు కూడా ఫలించబోతున్నాయి ఈ యొక్క రాశి వారికి. ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఇష్టదేవత స్తోత్రం పఠించడం మీకు ఎంతగానో మేలు చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారికి ప్రతి పనిలో కూడా విజయాన్ని సూచితం. బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే పెద్దల నుండి కూడా మీకు ప్రశంసలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశివారు భూ గృహ సంబంధ విషయాలు కూడా అనుకూలత అనేది ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వీరికి వ్యాపారంలో స్వల్ప ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా చివరికి అనుకూలమైన ఫలితాలు అయితే మీకు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ధైర్యంగా శాంతంగా ముందుకు సాగాలి. శ్రీ సూక్త పారాయణం ఐశ్వర్యాన్ని పెంచుతుంది చెప్పడంలో కూడా మీకు సందేహం లేదు. ఇక ఈ యొక్క తులారాశి వారికి సంబంధించినటువంటి వారికి అయితే ఈ సమయం మీరు కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే ఖచ్చితంగా అయితే చూడవచ్చు.
మీ జీవితం అయితే పూర్తిగా చేంజ్ కావడం అనేది జరగబోతుంది. ఎందుకంటే గ్రహస్థితులు మనకి ఎప్పుడైతే బలంగా ఉంటాయో ఇలాంటి అద్భుతమైన ఫలితాలు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు జీవితంలో ఎన్నో సమస్యలు, బాధలు కూడా ఎదుర్కొన్నారు. జీవితం అన్నాక ఎప్పుడు కూడా సమస్యలు, బాధలే ఉంటాయి. సుఖాలు, సంతోషం కూడా అందరికీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి కొందరికి సమయం పడుతుంది, కొందరికి తొందరగా వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి ఈ రోజునైతే వీరికి ఆ సమయం అనేది వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా తిరుగులేనటువంటి జీవితాన్ని అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడబోతుంది. మీరు ఉద్యోగ భద్రత, జీతం, స్థిరత్వం, వనరులు మరియు బాధ్యతల పైన దృష్టి అనేది ఈ సమయంలో అయితే చూపిస్తారు. జీతం పెంపు, బడ్జెట్ లేదా పెండింగ్లో ఉన్నటువంటి చెల్లింపుల గురించి మీకు ఖర్చులు, చర్చలు కూడా తీసుకోవచ్చు అని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ తులారాశి వారికి ఇంట్లో కేతు ఉండటం వల్ల పరిస్థితులు అయితే బాగున్న ఏదో వెలుతుగా అనిపించవచ్చు. నేను కష్టపడుతున్నాను కానీ ఎందుకు ఖాళీ అనిపిస్తుంది అనేటువంటి ఆలోచన కూడా మీకు రావచ్చు. ఇది తాత్కాలికం మాత్రమే. ఇది విజయం అంటే మీకు ఎంతో పునర్జించుకోవడానికి సహాయం అయితే పడుతుంది. కొంతమందికి కొత్త ప్రాజెక్టు, ఆకస్మిక బాధ్యత లేదా పనికి సంబంధించినటువంటి ప్రయాణాలు చేసే అవకాశం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. అలాగే ఈ యొక్క తులారాశి వారు బంధాలకి, బంధుత్వాలకి అయితే చాలా అయితే విలువ అనేది ఇస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు వీరి ప్రేమ అనేది చాలా గొప్పది అని చెప్పుకోవచ్చు. వీరు చాలా రొమాంటిక్గా కూడా ఉంటారు. తమ యొక్క భాగస్వామిని కూడా అమితంగా అయితే ప్రేమిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారి జీవితంలో ఏదైనా సాధించాలన్నా గొప్ప సంకల్పం అనేది వీరికి చాలా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఒకరి కింద తగ్గి ఉండడం అనేది వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఒకరి కింద పనిచేయటం కూడా వీరికి నచ్చదు. అయితే ఈ యొక్క తులారాశి వారికి స్నేహితులు అయితే అధికంగా అయితే ఉంటారు. కొంతమంది వ్యక్తులు నిజమైన స్నేహాన్ని కోరుకుంటూ ఉంటారు. కొంతమంది వ్యక్తులు వీరి డబ్బును చూసి వీరితో స్నేహాన్ని చూస్తూ ఉంటారు. ఇక కొంతమంది వ్యక్తులైతే వీరిని అవసరాలకు వాడుకుంటూ ఉంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. వీరు బంధువులు కావచ్చు, వీరి యొక్క స్నేహితులు కావచ్చు, వీరి రక్త సంబంధికులు కావచ్చు. వీరిని అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని దూరంగా అయితే నెట్టేస్తూ ఉంటారు. అటువంటి వారి వల్ల మీ జీవితంలో అయితే మీరు అనేక సమస్యలను అయితే బాధలు అయితే పడుతూ వచ్చారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అయితే జనవరి 30 తేదీన శుక్రవారం రోజున అయితే మీకు అయితే ఈ రోజున కోరుకున్నది అయితే మీకు దక్కబోతుంది. ఈరోజు మీ జీవితంలో మర్చిపోలేని రోజుగా ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు.
ఇక ఈరోజు వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మీరు మంచి ఫలితాలను అయితే పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. వృత్తి, ఆర్థిక విషయంలో మీకు ఉద్యోగ రంగంలో మంచి గుర్తింపు అయితే లభించబోతుంది. ఉద్యోగ రంగంలో మీ శ్రమకు తగిన ప్రతిఫలం అనేది ఈ రోజునైతే దక్కబోతుంది. శ్రమకు గుర్తింపు అయితే ఈ రోజునైతే లభిస్తుంది. ఈ సమయంలో ఆర్థిక మంచి లాభాలు అయితే మీకు వస్తాయి. మీకు ఆర్థిక విషయంలో మంచి పురోగతి కూడా లభిస్తుంది. కెరియర్లో స్థానాన్ని పటిష్టించడం చేసుకోవడానికి క్రమశిక్షణగా పాటించడం మీకు చాలా అవసరం. కుటుంబం విషయాన్ని చూసుకుంటే కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడబోతుంది. మీ ఇంట్లో ప్రశాంతత వాతావరణం అనేది ఈ సమయంలో అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఆరోగ్యంలో మీకు కొన్ని ఇబ్బందులు వచ్చినా సరే వాటిని అయితే అధిగమిస్తారు. ఇది మీరు ఒత్తిడి పెంచుకోకండి. ఇక ఈ సమయంలో అయితే గత కొంతకాలంగా మీరు ఒక గృహం కొనుక్కోవాలి లేదా ఒక వాహనం కొనుక్కోవాలి అన్న మీ యొక్క పెద్ద కోరిక అనేది ఈ రోజున ఈ సమయంలో అయితే 100% అయితే నెరవేరబోతుంది. ఒక గృహంకు సంబంధించి మంచి నిర్ణయం తీసుకోవడంలో లేదా ఒక వాహనం కొనడానికి మంచి నిర్ణయం తీసుకోవడం అయితే ఈ రోజున ఈ రాశి వారికి అయితే జరుగుతుంది. కుటుంబ సభ్యులంతా కూడా మద్దతు అనేది మీకు లభిస్తుంది. వారి సపోర్ట్ అనేది మీకు ఉంటుంది. ఇక వారి వల్ల మీరు అనుకున్నది ఖచ్చితంగా దక్కించుకోబోతున్నారని చెప్పుకోవచ్చు ఈ యొక్క తులా రాశిలో పుట్టినవారు. ఇక పెద్దల ఆశీస్సులు కూడా మీకు ఈ రోజున అందుతాయి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి త్వరలోనే కూడా మీకు ఉద్యోగం దొరకడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఇక ఈ రోజున అయితే మీ యొక్క భాగస్వామి అనుకోకుండా చక్కటి పని చేయవచ్చు. అదే నిజంగా మీకు మరుపురాని రోజుగా కూడా కావచ్చు. కాబట్టి ఇలాంటి మీరు అనుకునే విధంగా అయితే ఈ రోజున ఖచ్చితంగా మీకు జరగబోతుంది. మీరు ఎప్పుడు కూడా ఊహించలేరు. అటువంటి మీరు కోరుకున్నదైతే ఈ రోజున ఖచ్చితంగా గ్రహస్థితుల ప్రభావం వల్ల అయితే ఈ రోజున అయితే 100% అయితే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి మీ జీవితంలో మార్పులు అనేవి ఈ రోజున అయితే చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో డబ్బు ప్రధాన అంశం, ఆదాయం మరియు కుటుంబ ఖర్చులు కూడా మీకు ఫోకస్ అయితే ఈరోజు ఉంటుంది. కొంతమంది పెద్ద కొనుగోలు ప్లాన్ చేయడంలో, లోన్ మేనేజ్మెంట్ చేయడం లేదా ఇంటి ఆర్థిక పరిస్థితి సరిచేయడం గురించి కూడా ఆలోచిస్తారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే పొదుపు పెంచడం, ఇన్సూరెన్స్ తీసుకోవడం, అప్పులు తీర్చడం లేదా కుటుంబానికి దీర్ఘకాలిక భద్రత కల్పించడం గురించి కూడా మీరు ఈ రోజున ఖచ్చితంగా అయితే ఆలోచిస్తారు. ఈ ఆలోచన సరైన నెల మధ్య తర్వాత అయితే ఆర్థిక పరమైన విషయాల్లో స్పష్టత అనేది మీకు వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల మీ జీవితం అనేది పూర్తిగా అయితే మారబోతుంది. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా అయితే నెరవేరే అవకాశాలు అయితే ఈ రోజున గ్రహస్థితులు అనేవి మీ పైన అయితే ఈ రోజున అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క తులా రాశి వారికి.